Was in Goa.
ఇది గోవాలో వచ్చిన న్యూస్ పేపర్ ఆర్టికల్ అండి.
So I was, I was invited for a particular celebration of a, a saint.
ఒక సెయింట్ యొక్క సెలబ్రేషన్కి నేను ఆహ్వానించబడ్డాను.
I think, I think it was his birth anniversary or something like that.
అతని యొక్క పుట్టుక దినం అనుకుంటా.
But this was my statement.
నేను అప్పుడు పేపర్లో ఇచ్చిన స్టేట్మెంట్ ఇది.
You don't need to smoke weed to make music.
మీరు మంచి వాయిద్యాలు, మంచి మ్యూజిక్ చేయాలంటే గంజాయి పీల్చాల్సిన అవసరం లేదు అని.
In fact, in that statement, in that event, I told you don't need to smoke weed, you don't need to take alcohol or drugs in order to create music.
అద్భుతమైన సంగీతాన్ని మీరు సృష్టించాలంటే మీరు తాగాల్సిన అవసరం లేదు, మీరు డ్రగ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదని నేను చెప్పాను.
But most of the times, musicians have a background of drugs and alcohol.
చాలాసార్లు వాయిద్య కళాకారులు అయితే తాగుతారు, లేదంటే కొన్ని రకాలైన డ్రగ్స్ తీసుకుంటూ ఉంటారు.
But today, I could tell the world that without drugs, without alcohol, I could even design the world's first guitar with drums inside.
అయితే ఈరోజు దేవుడు నన్ను ఏ స్థితిలో పెట్టాడంటే, తాగకుండా, డ్రగ్స్ తీసుకోకుండా వరల్డ్లో ఒక ప్రత్యేకమైన గిటార్ను డిజైన్ చేయడానికి దేవుడు నన్ను వాడుతున్నారు.
I have not conformed to the pressure of the world in the area of music and alcohol.
నేను లోక సంబంధమైన పద్ధతులకు, సంస్కృతికి తలొగ్గకుండా, ఒత్తిళ్లకు తలొగ్గకుండా దేవుని కొరకు ఒక కార్యం చేయగలిగాను.
I could be excellent, I could be creative, and I could be skillful without any of this substance.
నేను చక్కని సృజ సృజనాత్మకతతో, చక్కని తలాంతులతో దేవుని కొరకు వాడబడగలిగాను.
And I want to challenge each one of you.
ఇక్కడున్న మీ ఒక్కొక్కరిని సవాల్ చేయాలని ఆశిస్తున్నాను.
You don't need to conform to the pressures of this world in order to excel.
ఈ లోక సంబంధమైన పద్ధతులలో మీరు ఒదిగిపోయి ఈ లోకంలో రాణించాల్సిన అవసరం లేదండి.
The world might say that these are the only ways you can progress forward.
ఒకవేళ లోక